క్రికెట్ మ్యాచ్ వచ్చే టైం అయింది, మ్యాచ్ చూద్దాం. ఇండియాకి ఆస్ట్రేలియాకి మ్యాచ్ వస్తుంది. 6 కొట్టాడు, మా 4 కొట్టాడు, 6.
కోహ్లీ 6 కొట్టు.
అరే ఈ షాట్ ఇక్కడ పడకూడదే,
యార్కర్ వేసింది,
ఈ షాట్ ఇక్కడ పడకూడదే. అరే 6 కొట్టాడు.
యార్కర్ బాల్ అది.
అలా ఖాళీగా ఉన్నాం, బెట్టింగ్ వేద్దాం.
1000.
హలో అరే ఎక్కడరా?
హలో, ఇంట్లో
ఇలా బెట్టింగ్ ఇండియాకి ఆస్ట్రేలియాకి మ్యాచ్ వస్తుంది కదా,
చూస్తున్నా చూస్తున్నా,
బెట్టింగ్ వేద్దాం మరి.
వేస్తా.
నేను ఇండియా మీద 5,000 వేస్తున్నాను.
డబలు
6 కొట్టాడు, 4 6
Big Big Boss time అయింది, టైం 9 అయింది.
అయ్యో అవుట్. ఇలా ఇలా కొట్టకూడదే.
అర్జెంట్ చూడాలి
నువ్వు ఆగు, ఇండియాకి ఆస్ట్రేలియాకి మ్యాచ్ వస్తుంది.
అని ఇప్పుడు బిగ్ బాస్ చూడాలి అర్జెంటుగా. ఇప్పుడు ప్రశాంత్ కూడా స్కిట్ వస్తుందని ఇప్పుడు చూడాలి
అలా కుదరదు, నువ్వు ఆగు, మ్యాచ్ అయ్యాక తర్వాత చూసుకో. అసలుగా మంచి ఇంపార్టెంట్ మ్యాచ్ ఇది.
అని నేను ఆగను. ఇప్పుడు నాకు అర్జెంట్ కావాలి రిమోట్ ఇప్పుడు అని ఇవ్వను నువ్వు
ఇండియాకి ఆస్ట్రేలియా మ్యాచ్ వస్తుంది కదా.
అని ఆ టైం అయిపోతుంది, తర్వాత రాలేదు అని ఇవ్వనయా.
కుదరదు, కుదరదు. ఇండియాకి ఆస్ట్రేలియా సీరియస్ మ్యాచ్, అక్కడ సీరియస్ మ్యాచ్ అక్కడ.
అది చెప్పు, నేను పబ్జి ఆడుకుంటా.
6 6 అవుట్. ఈ షాట్ ఇక్కడ పడకూడదే.
కుట్రా బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్.
నీ కావాలంటారు అక్కడ మళ్ళీ అక్కడ మ్యాచ్ వస్తుంటే.
అక్కడ అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు. కుట్ర ఎగ్జాక్ట్
10,000.
కుట్రా.
అరే ఇప్పుడు పబ్జీ అయినా ఏంట్రా, ఇప్పుడు పబ్జీ అలా ఆడతారంట్రా పబ్జీలు?
షూట్ చేస్తున్నా, షూట్ చేస్తున్నాడు.
అన్న సెలవు తీసుకున్నా రిమోట్ నాకు ఇచ్చే, సెలవు తీసుకున్నా రిమోట్ ఇచ్చి నాకు. నీ బిగ్ బాస్ రిమోట్
పబ్జీలో ఆడకూడదురా,
నేను ఎన్నో, నేను నీ చెప్పిన మాట ఎన్నో. అసలు నాకు ఇయ్యి నా రిమోట్.
పబ్జీలో ఆడకూడదు. వెళ్ళరా రే.
నీ సెలవు తీసుకున్నా రిమోట్.
రే పెద్దోడా చిన్నోడా, ఒకసారి రిమోట్ ఇటు ఇవ్వండి. ఎప్పుడు రిమోట్ గురించి కొట్టుకోవడమేనా? నీకు బిగ్ బాస్ షో వద్దు, నీకు మ్యాచ్ వద్దు. 7:30 అయింది, నీ కార్తీక దీపం నాటక సీరియల్ చూడాలి. ఏంట్రా వాల్యూమ్ ఎంత తక్కువ పెట్టుకొని చూస్తున్నారు? డాక్టర్ బాబు, డాక్టర్ బాబు, అదిగో. అయ్యో వంటలకి వెనకే ఉంది, చూడడేంటి, వినిపించట్లేదు.
ఇప్పుడు నవరసరాలు చూసామంటారా?
అదే చూస్తున్నాను నేను దాని నుంచి.
అయ్యో అయ్యో కలిసిపోతారు ఇవాళ. అయ్యో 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 మోనిత వచ్చేస్తుంది, అయ్యో మోనిత వచ్చేస్తుంది.
బాబోయ్,
ఈ డాక్టర్ బాబుని తీసుకెళ్ళిపోతుందేమో. అయ్యో వంటలక్క చూడవే, వెనక్కి తిరిగి చూడు, చూడట్లేదే. అయ్యో ఏం చేయను
ఏడ్ చేస్తుందిరా
అనుకుంటూనే ఉన్నా, వీళ్ళు సీరియల్
మన కోసం ఏడ్చిందారు అలాగా.
మన కోసం వస్తే మనం ఎందుకు వెళ్ళకుంటాం?
అయ్యేదాకా కలిసేదే ఉండదు.
నువ్వు పబ్జి ఆడుతుంది, ఆవిడేమో కార్తీక దీపం నాటికి చూస్తుంది.
ఏంటి సీరియల్ ఏం చేయాలో?
మనకి ఎందుకు ఈ గోల, మనం బయటికి పోతే పోద్ది. పాస్టర్ గారు వస్తున్నారు, పాస్టర్ గారు వస్తున్నారు.
అరే అరే టీవీ కట్టు, టీవీ కట్టు. బైబిల్ చదువుతుండండి రా. బైబిల్ చదువుతుండండి. నేను కూరగాయలు వస్తా ఉంటాను.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపల మార్గమున నిలవక,
రే పెద్దోడా చిన్నోడా, ఎలాగో బైబిల్ చదువుతున్నారు, కొంచెం గట్టిగా చదవండి రా, వంటగదిలోనే నాకు కూడా వినపడుతుంది.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపల మార్గమున నిలవక, అపహాస్యకులు కూర్చుండ చోటను చూసి కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుడి. పాస్టర్ వందనాలండి.
వందనాలమ్మా. అందరికి వందనాలమ్మా.
అయ్యయ్యో పాస్టర్ గారు వందనాలండి.
వందనాలమ్మా. వందనాలు వందనాలు.
పాస్టర్ గారు బాగున్నారండి?
బాగానే ఉన్నాను నాన్న.
బాగున్నాం పాస్టర్ గారు.
బాగున్నాం పాస్టర్ గారు, చాలా సంతోషం అండి.
చక్కగా ప్రార్థనలో ఉంటున్నారు. చక్కగా మీ కుటుంబం చూస్తే ఎంత నాకు చాలా ముచ్చటేస్తుందమ్మా. మీ కుటుంబం ఎంత ఆసక్తితో ఉంటున్నారు మీరు. చక్కగా ఇద్దరు కుమారులు, చక్కటైనటువంటి కుమారులు ఇచ్చాడు దేవుడు మీకు. చక్కగా బైబిల్ చదువుకుంటున్నారు, వాక్యంలో ఎదుగుతున్నారు. నాకు ఎంతో సంతోషకరంగా ఉంది, దీవెనకరంగా కూడా ఉందమ్మా.
అయ్యో ఎంత మాట పాస్టర్ గారు, దేవుడు ఇచ్చిన ఈ కృపను బట్టి మన దేవుడి కొరకు ఎంతో కొంత చేయాలి కదండి.
దీవించబడాలి కదా మరి, ప్రార్థనలో ఎదగాలి, ప్రార్థనలో దీవించాలి. దేవుడు ఎబ్బరహుగా మీ కుటుంబాన్ని దీవించాలని చిన్న ప్రార్థన చేసి నేను వెళ్తానమ్మా.
అయ్యో ఒక్క నిమిషం, నేను పాస్టర్ గారు మీకోసం జ్యూస్ తీసుకొస్తాను.
సరే అమ్మా. కొద్దిగా ఏం వద్దమ్మా, మాకు కొద్దిగా మంచిల నుంచి, వేడి మంచిల నుంచి చాలు, ఏం తాగను.
పావు తక్కువ 8 అయిపోయింది. అయ్యో వద్దండి పాస్టర్ గారు, ఒక్క నిమిషం జ్యూస్ తీసుకొస్తాను పాస్టర్ గారు, ఒక్క నిమిషం.
సరే, మీ సంతోషం.
పావు తక్కువ 8 అయింది. ఈ సమయంలోనే రావాలా? ఈ నాటకం ఏమవుతుందో ఏంటో. వచ్చే ముందు ఒక ఫోన్ అన్నా చేయొచ్చు కదా, ఫోన్ చేయకుండా పక్కింటికి వచ్చినట్టున్నారు, మా ఇంటికి కూడా వచ్చేసారు. పాస్టర్ గారు జ్యూస్ తీసుకోండి.
తీసుకో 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 అమ్మా. చిన్న ప్రార్థన చేసి వెళ్తానమ్మా నేను. చిన్న
అలాగే పాస్టర్ గారు,
అలాగే పాస్టర్ గారు.
పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మహాగణుడేసని స్తోత్రాలు. ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి, ఇద్దరు కుమారులు ఇచ్చే ప్రభువా, ఈ కుమారులు కూడా దీవించి ఆశీర్వదించిన ఆయన, ఈ తల్లిని బట్టి ప్రార్థిస్తున్నాను, దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అమ్మ, ప్రార్థన ఆదివారం ప్రార్థనకి తప్పనిసరిగా కుటుంబంతో అందరూ ప్రార్థనకి వచ్చేయాలి, ముందుగా రావాలి.
అలాగే
అలాగే పాస్టర్ గారు,
పాటలు ముందుగా పాడాలి. పాడవలసిన వారు మీరే. యవనస్తులు చక్కగా పాటలు పాడతారు, మీరు కూడా చక్కని పాటలు పాడాలి, ముందుగా రావాలి.
అలాగే పాస్టర్ గారు,
10 గంటలకల్లా మా కుటుంబం మొత్తం దేవుడి సన్నిధానంలో కనబడతాం పాస్టర్ గారు.
10 అంటే అమ్మా ముందుగా రావాలమ్మా. 9 గంటలకు
అలాగే
అదే పాస్టర్ గారు.
ప్రార్థన, పాటలు ముందుగా 9 గంటలకు మీకు పాటలు ఇస్తాము.
అలాగే పాస్టర్,
సరే, వెళ్ళొస్తున్నాను.
పెద్దోడా చిన్నోడా, పాస్టర్ గారిని అక్కడి దాకా పంపించండి.
వందనాలు నాన్న.
బ్యాగ్ పట్టుకోండి రోగులు.
వద్దు నాన్న.
అమ్మయ్య వెళ్ళిపోయారు, టైం అయిపోతుంది,
కార్తీక దీపం, కార్తీక దీపం.
సీరియల్ టైం అయిపోయింది. అయ్యయ్యో నాటికి అయిపోయిందే. ఈ పాస్టర్ గారు వల్ల ఎంత పని అయింది. రేపా ఆదివారం సీరియల్ రాదు, సోమవారం దాకా ఎదురు చూడాలి. ఎలాగా ఆదివారాలు కూడా సీరియల్స్ వస్తే ఎంత బాగుండు. పైగా వెళ్తా వెళ్తా రేపు ఆదివారం ఆరాధనకు త్వరగా రమ్మని చెప్పి వెళ్తున్నారు. మన టైం మనకుందిగా, వెళ్దాంలే.
స్కిట్ ఇంకా ఉందమ్మా, అవలేదు, చప్పట్లు కూడా మాకండి. సెకండ్ క్యారెక్టర్స్ వస్తున్నాయి, చూసి ఆనందించండి.
Second character.
ఈ రెండవ కుటుంబం, ఫస్ట్ కుటుంబం అది, ఇది రెండవ కుటుంబం.
అబ్బా సినిమాలు వస్తున్నాయి. సబ్కో అమ్మ, అల్లు అర్జున్ సినిమా, కొత్త సినిమా వస్తుంది, చూడాలి. అల్లు అర్జున్ చూడు ఎంత బాగా స్టైల్గా వేసుకున్నాడు.
హలో.
పుష్ప అసలు ఆ చెయ్యి ఏంటో ఇలా పెట్టి బాగా నడుస్తాడు. ఆ స్టైల్ కూడా మనం కూడా వర్కౌట్ చేయాలి.
అరే టీవీ సౌండ్ తగ్గించరా, చదువుకుంటున్నాగా బైబిల్.
హలో. ఆ! లక్ష్మి గారు చెప్పండి.
తగ్గిస్తారా అని ఒక్క నిమిషం ఆగలేవా?
ఆ! ఆ! ఫంక్షన్‌కా? ఆ! మొన్నొచ్చానండి.
అరే పోటు
మీరొచ్చారండి? అసలు మీరు నాకు
ఏంటో ఇది
అబ్బా ఏమవుతుందో ఇప్పుడే ఆడేసాడు వీడు.
కనిపించలేదండి. ఆహా! చీర.
అమ్మా తప్పుకో అమ్మా, పద్దా అడ్డొత్తావు.
ఏంట్రా ఎప్పుడు చూసినా టీవీ, టీవీ, టీవీ అంటావు. ఉండు.
నువ్వు తప్పుకోమ్మా బాబు, నాకు సినిమా వస్తుంది.
ఆ! ఆ! చీర ఉంది కదండీ!
అమ్మా నువ్వు మెల్లగా మాట్లాడమ్మా, బైబిల్ చదువుకుంటున్నాగా అమ్మా.
మన జీవిమాల్లో తీసుకున్నానండి పట్టు చీర.
అమ్మా నిన్నే అమ్మా
ఆహా! ఏ నువ్వు ఉండురా, బైబిల్ చదువుకున్నోడు ఎళ్లి పక్క గదిలోకెళ్ళి చదువుకో.
చదువుకుంటున్నాగా అమ్మా బైబిల్.
నేను ఫోన్ మాట్లాడుకోవాలి. నగలా? ఆ! ఉంది కదండీ మన గుండెగాడ కట్టు. డబ్బులు ఊరికే రావంటాడు. కానీ మా దగ్గర బోలెడు డబ్బులు తీసుకున్నాడండి. ఆ! ఐటెమ్స్ చాలా పెట్టారండి బాబు. తినలేకపోయాం. తినలేక సగం కవర్‌లో ఇంటికి కూడా తెచ్చుకున్నాము.
బాబోయ్ ఈవిడ ఆపద అడ్డంగా తిరుగుతూ ఉంటది.
అవునా? ఆ! ఆ! అలాగేనండి. ఆ! ఓకే. వస్తాను.
వీళ్ళతో నా వల్ల కాదు, ఇంకా చదవలే చదవ.
రేపా? ఆ! ఫంక్షన్‌కా? ఆ! వస్తానండి. ఆ! సరేనండి.
వీళ్ళ సొదా అయిపోయింది కానీ నేను కొంచెం సౌండ్ పెట్టి చూతా.
రెండవ ఇంటికి పాస్టర్ గారు దర్శిస్తున్నారు.
అయ్యగారు వందనాలండి.
వందనాలు నాన్న.
వందనాలు అయ్యగారు.
అమ్మా అయ్యగారు వచ్చారమ్మా, అయ్యగారు వచ్చారమ్మా, పాస్టర్ గారు వచ్చారమ్మా.
వందనాలు నాన్న, వందనాలు.
పాస్టర్ గారు వచ్చారా? ఇదేంట్రా బాబు ఇప్పుడొచ్చారు? సరే సరే. మరి మొన్న నేను ప్రార్థనకు రాలేదు కదా! ఏమని చెప్పారు? మొన్న నేను ప్రార్థనకు రాలేదు కదా! ఏమని చెప్పారు?
జ్వరం వచ్చిందని చెప్పాం కదమ్మా.
జ్వరం వచ్చింది చెప్పారు. చాలా బాగా కవర్ చేసావయ్యా. అందుకే నా ముద్దుల కొడుకువి, చిన్న కొడుకు అని చెప్పాను.
సర్లేమ్మా, నీ మేనేజ్ చేస్తా కానీ నువ్వు.
హ్మ్. ఆ! సరే బాబు అలాగే.
దావీదు, అన్న వందనాలు అన్న.
పాస్టర్ గారు వచ్చారు. ఇప్పుడు మొన్న ప్రార్థనకు రాలేదేంటి జ్యోతి గారి ఇంటికి అని అంటారు.
అమ్మగారు ఉన్నారు నాన్న? అమ్మగారు ఉన్నారా?
అందుకనే ఇప్పుడు నేను జ్వరం వచ్చినట్టు యాక్ట్ చేయాలి.
అమ్మగారు లోపల ఉన్నారయ్యా.
అమ్మగారు లోపల ఉన్నారా? ప్రార్థన మొన్న చెప్పాను కదా నాన్న నీకు, వాట్సాప్లో పెట్టాం కదా ప్రార్థన ఉందని, అమ్మగారికి చెప్పాలిగా.
చూసాం పాస్టర్ గారు. అది నేను అమ్మకి చెప్పడం మర్చిపోయాను. అమ్మకి ఎలాగో జ్వరం వచ్చింది కదా అని చెప్పి పడుకుంది.
జ్యోతి గారి ఇంట్లో మొన్న ప్రార్థన జరిగింది కదా నాన్న, మరి ఆ ప్రార్థనకి రావాలి.
అవునయ్య గారు. అన్నయ్య వచ్చాడు అయ్య గారు ఆ రోజున.
చందు పక్కుండమా కొంచెం.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలమ్మా.
ఉమ్.
అబ్బా లేలేకపోతున్నాను పాస్టర్ గారు, ఒంట్లో బాగాలేదు.
మా ప్రార్థనకి మొన్న రాలేదు, ఒంట్లో బాగోలేదమ్మా.
ఒంట్లో బాగాలేదు పాస్టర్ గారు అసలు.
మరి జ్యోతి గారి ఇంట్లో మొన్న ప్రార్థన చెప్పాను కదమ్మా,
చెప్పారా? ఏమోనండి నాకు గుర్తులేదు.
చెప్పాను. అడిగి దావీద్ గారికి చెప్పాను.
అవునా,
ఇదిగో వాట్సాప్లో కూడా పెట్టాను, గ్రూప్లో కూడా పెట్టా.
గ్రూప్లో పెట్టారండి? తెలీదండి నాకు. ఎరా పెద్దోడో చిన్నోడో మీరన్నా చెప్పలేదు ఏంట్రా అసలు.
నేను చూశానమ్మా, కానీ మర్చిపోయాను నీకు చెప్పడం. నువ్వు లేపుతుంటే లేకలేదు.
నీ ఎంతో మీరు వస్తారని ఎంతో ఆశతో అన్ని పిండి వంటలు అన్నీ చేసేసి ఆవిడ ఎంతో ఆశతో ఉంది.
మర్చిపోయాడంటండి.
మీ కుటుంబాలు అలా వస్తారు, ప్రార్థనకి ఎంతో ఆశపడ్డారు. కానీ ఇలా చేయడం న్యాయం కాదు కదమ్మా, ప్రార్థనకు రావాలి కదా.
ఒకటి పిల్లోడు నాకు చెప్పలేదండి, రెండు నాకు ఒంట్లో బాగాలేదు. పిల్లోడు నాకు చెప్పుంటే ఒంట్లో బాగోపోయినా ఎలాగోలా వచ్చేదాన్ని. పిల్లోడు చెప్పలేదండి నాకు.
అవును, ప్రార్థన అంటే మీకు ఒక దీని అలుసుగా తీసుకుంటున్నారు. ప్రార్థన అంటే ఏంటో అనుకుంటున్నారు? ప్రార్థన అంటే ఎంత బలంగా ఉండాలి, ప్రార్థన ఆసక్తి కలిగి ఉండాలి. ప్రార్థనే మాకు బలం. ప్రార్థనకు రాకపోతే ఎట్లాగా మరి? వాళ్ళు ఎంత ఆశ పెట్టుకుని ఉన్నారు, వంటలేక ఏమైపోతాయి మరి? గృహ ప్రార్థన అంటే ఏంటనుకున్నారు? గృహ ప్రార్థన ఎంతమంది రావాలి, అందరూ వస్తే కదా ఆశీర్వాదం ఆ యొక్క కుటుంబానికి జరుగుతుంది. ఎట్లాగా మీరు భయభక్తులు కలిగి ఉండాలి ప్రార్థనలో.
అలాగే పాస్టర్ గారు.
ఏంటో పాస్టర్ గారు ఫుల్గా క్లాస్ పీగుతున్నారు వచ్చి. ఈ ఫంక్షన్లు మానుకొని ఎలాగెళ్తాం, ఫంక్షన్లకు వెళ్ళొద్దా ఏంటి?
మనకేమో పక్క సినిమాలు వస్తాయి, ఆ రోజు ఏమో.
పాస్టర్ గారు ఇప్పుడు వచ్చి ఫుల్గా క్లాస్ పీగుతున్నారు.
వీళ్ళిద్దరు భలే నటించేస్తున్నారు నా ముందు.
కానీ ఈయన ఇంతేలే, ప్రతి ఆదివారం ఈయన ఎలాగే చెప్తారు, మనం ఎలాగే చేస్తాం, ఇది మామూలేగా మనకే.
సరే కానీ అమ్మా, నీకు మరి ఆదివారం ప్రార్థన ఉంది కంపల్సరిగా.
అలాగే పాస్టర్ గారు, అస్సలు మానండి,
ఆదివారం శనివారం సిద్ధపాటు ఆరాధన, ఆదివారం పునరుద్ధ ఆరాధనకి కంపల్సరిగా మీరు రావాలి కంపల్సరిగా.
అసలు మానండి, అస్సలు మానమండి. ఒకసారి అందుకే ఒంట్లో బాగాలేదండి, వచ్చేస్తాం.
సరే అయితే నేను వెళ్ళొస్తానమ్మా. వందనాలు నాన్న, వందనాలు.
వందనాలు.
చిన్న ప్రార్థన చేసుకుని వెళ్దాం.
ప్రార్థన చేయండి పాస్టర్ గారు.
పరిశుద్ధుడు తండ్రి, మహిమగల యేసయ్యానికి స్తోత్రాలు, ఘనమైన పాదపద్మాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
స్తోత్రములు తండ్రి, స్తోత్రములు దేవ.
ఎంతవరకు నాయన ఇదిగో నా తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి కృప చూపి బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. వందనాలమ్మా, వెళ్ళొస్తాను.
మరుసటి రోజు ఆదివారం ఆరాధన సమయం. అక్కడ నిల్చొని వాక్యం డయస్ పైన వేయండి,
అమ్మయ్యా, పాస్టర్ గారు వెళ్ళిపోయారు, ఇంకా యాక్టింగ్ చెయ్యక్కర్లా.
డయస్ పైన వేయండి.
అరే పెద్దోడా చిన్నోడా, టైం ఎంత అయిందిరా?
దేవి గారు చెప్పండి, రేపు ఫంక్షనా?
9:30. సర్లే, అది మనం వెళ్ళే టైంకి ఎప్పుడు వెళ్ళొచ్చు.
అయ్యో, రేపు ప్రార్థనకు రమ్మని పాస్టర్ గారు ఈరోజు వచ్చి ఫుల్గా క్లాస్ పీకారండి.
మీ నాన్న చేపలు తీసుకొచ్చాడు రై, చేసి వండేసుకొని వెళ్దాం. మళ్ళీ అటు నుంచి వచ్చినా వండుకోవడానికి లేట్ అయిపోద్ది.
అయ్యో,
కానీ
ఫుల్గా క్లాస్ పీకారండి ఈరోజు రేపు ప్రార్థనకు రమ్మని. అయినా పర్లేదులే, ఆయనకి ఇది మామూలే, మనకి ఇది మామూలే. కంపల్సరీ ఫంక్షన్కి వస్తానండి, ఎందుకంటే మనకున్న చీరలు నగలు అందరికీ రిచ్ అని చూపించుకోవాలి కదండి. అందుకని చెప్పి పర్లేదులే, ఒక 2 వారాలు ప్రార్థన మానేసినంత మాత్రాన వచ్చే నష్టమేం లేదు. ఖచ్చితంగా ఫంక్షన్కి వస్తానండి.
అమ్మ, మరి పాస్టర్ గారు వచ్చి ప్రార్థన ఉందని చెప్పారు కదమ్మా, రేపు ఆదివారం తప్పనిసరిగా వెళ్ళాలి కదమ్మా. మరి
ఒరేయ్, నాకు ఫంక్షన్ ఉందిరా.
అమ్మ, ఎప్పుడు చూసినా ఫంక్షన్లు పెళ్ళిళ్ళు అంటే ఏంటమ్మా నువ్వు?
అదేం
ప్రార్థన కన్నా ఎక్కువ కాదమ్మా మనకి అవి.
ఒరేయ్, ప్రార్థన కంటే ఎక్కువ కదా నువ్వు అంటున్నావు. ఇప్పుడు నేను ఫంక్షన్లకు వెళ్ళకపోతే రేపు మీ పెళ్ళిళ్ళకి ఎవరో రారు.
మొన్న అలాగమ్మా జ్యోతి అంటే ప్రార్థన ఉందంటే అట్లా నువ్వు నాటకం వేసావు. ఈసారి ఆ నాటకం నా దగ్గర కుదరవు.
పర్వాలేదురే, ఏం పర్లేదు. దేవుడు దయామయుడు, కరుణామయుడు, ఆయన జాలిగల దేవుడు, ఆయన క్షమించి ఊరుకుంటాడు, ఏం పర్లేదు.
ఆయన జాలిగల దేవుడు కరెక్టే, కానీ ఆయన పౌరుషం గల దేవుడు అమ్మా.
పద్మ ఆంటీ వాళ్ళ పిల్ల మనవరాలు పుట్టినరోజు అంట, పుట్టినరోజుకి వెళ్ళకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు.
ఈసారి లేదమ్మా, నేను ఊరుకునేది లేదు చెప్తున్నా. నువ్వు ఈసారి కంపల్సరీగా రావాల్సిందే ప్రార్థనకి.
ఏంట్రా నువ్వు ఎప్పుడు చూసినా ప్రార్థన అంటావు, బైబిల్ అంటావు, విసిగించేస్తున్నావు. నువ్వు వెళ్ళేది కాకుండా మమ్మల్ని నన్ను కూడా ఓ ఫంక్షన్లకు వెళ్ళవా ఏంటి?
లేదమ్మా,
నన్ను ఫంక్షన్ కంటే ఎక్కువ ఏంటి?
నీ వెళ్ళమ్మా.
ఎలా
అవునమ్మా, ఎక్కువ ప్రార్థన ఎక్కువే అమ్మా.
నువ్వు తినేస్తున్నావురా నన్ను. సరేలే వస్తానులే నీకోసం నాకు. కానీ ఈ బాధ భరించలేక ఈ వారం ప్రార్థనకి వెళ్ళి ఏం చేస్తానంటే, కాసేపు అలా కనబడి పాస్టర్ గారి కంట్లో నేను పడిపోయి పాటలు అవ్వంగానే ముందు ఫంక్షన్కి వెళ్ళిపోవాలి.
అరే పెద్దోడా చిన్నోడా, టైం ఎంత అయిందిరా? 9:30. సర్లే, మీ నాన్న చేపలు తీసుకొచ్చారు, అవి చేసేసి వండేసిన తర్వాత వెళ్దాం. తర్వాత అటు నుంచి వచ్చిన తర్వాత వండుకోవడాలంటే తినడానికి లేట్ అయిపోద్ది కదా. సమయానికి వెళ్ళామా లేదా అని ఏముంది, అక్కడ కనపడతాం కదా, సరిపోతుందిలే, వెళ్దాం.
దేవునికి స్తోత్రం, దేవునికి వందనాలు, అందరికీ వందనాలమ్మా. ప్రార్థన చేసుకుందాం, వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధమైన తండ్రి నాయన, ఇదిగా నాయన నీ వాక్యం చెప్పబోచుండగా మీ దీవెన మీ కృప ఉంచమని, మాతో మీరు మాట్లాడి మహిమపరచమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
సంధ్య గారు ఫంక్షన్కి వెళ్తానన్నారు, ప్రార్థనకు వచ్చారేంటండి?
ఏం చేస్తానండి బాబు, మా అబ్బాయి గోల భరించలేక వచ్చా. వెళ్ళిపోతా ఊరికే పాస్టర్ గారికి కనబడి ఇలా ఆశ్రయించుకొని వెళ్ళిపోతా, ఎక్కువసేపు ఏమి ఉండను.
మా వాక్య భాగంలోనికి మనం వెళ్దాం.
సరే కానీ నిన్న కార్తీక దీపం సీరియల్ ఏమైందండి?
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నడవక, అపమస్కులు కూర్చున్న చోట కూర్చుండక,
ఏమోనండి, కార్తీక దీపం సీరియల్ నేను చూడలేదు. ఈ మధ్య మనసు మమత చూస్తున్నాను.
సీరియల్ చూసే టయానికి
ఎందుకండి బాబు ఆ వంటలక్క డాక్టర్ బాబు ఎన్ని సంవత్సరాలైనా కలవట్లేదు.
దేవరాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. వాక్యం ఏం చెప్తుంది?
అందుకనే
వ్యాసదారుల వలె మీరు ఉండకుడి, జ్ఞానుల వలె నడుచుకుని,
కార్తీక దీపం మానేసి మనసు మమత చూస్తున్నాను.
నేను కరెక్ట్గా సీరియల్ చూసే టయానికి వచ్చేసారు.
జ్ఞానుల వలె నడుచుకోవాలి, వ్యాసదారుల వలె మీరు ఉండకూడదు.
ఆ పాస్టర్ గారు ఫోన్ కూడా చేయకుండా.
దేవుని వాక్యం చెప్పిన మాట
చూడలేదండి, రేపటి దాకా
ఎప్పుడు చూసినా
దేవుడు ఈ
ఆగాలంటే కొంచెం.
ప్రార్థనకు రమ్మన్న వాళ్ళు తినేస్తారు.
వాక్య భాగాన్ని దేవుడు దీవించును గాక.
ఎప్పుడు చూసినా పాస్టర్ గారు ఇలాగే.
ఓయ్ ఏంటి మా మొహాల్లో ఏం ఆడుతున్నాయి? అటు వాక్యం చెప్తున్నారుగా వినండి.
వాక్యం వినండి, మా వంక ఏం చూస్తారు? వాక్యం వినండి, మా వంక ఏం చూస్తారు?
మీరు వ్యాసదారుల వలె ఉండకూడదు.
సరే ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తారా మరి?
మరి సెలలో మరి క్రికెట్ మ్యాచ్లు, బెట్టింగులు ఇవేవి కూడా ఆడకూడదు.
పోతానండి. పాస్టర్ గారు కళ్ళు మూసుకోండి అనగానే వెళ్ళిపోతా వెంటనే.
దేవుని యొక్క దృష్టి దేవుని వైపే ఉంచాలి.
సరే సరే, నేను ఆ పక్కన హన్నా గారు ఉన్నారు, సీరియల్ చూసారేమో, హన్నా గారిని అడుగుతాను.
వ్యాసదారుల వలె మీరు ఉండకూడదు. బైబిల్ గ్రంథం చేత పట్టుకొని వ్యాసదారుల వలె
అన్నగారా అడగండి.
ఇండియాకి ఆస్ట్రేలియాకి మధ్య మ్యాచ్ చేశాను, మ్యాచ్ ఓడిపోయింది,
ఆ ఇండియా మ్యాచ్లు, తర్వాత
మ్యాచ్ పోయింది. ఇప్పుడు ఆడి బెట్టింగ్ డబ్బులు అడుగుతున్నాడు, ఊరుకోడు, వాడికి అప్పచెప్పాలి.
ఏంటది పబ్జి గేమ్లు ఇలాంటివి మనము ఆడకూడదు. పరిశుద్ధమైనటువంటి గ్రంథం పట్టుకుని వాక్య భాగంలో వాక్యం చదువుకోవాలి, దేవుని ధ్యానించుకోవాలి.
హలో,
దేవుడి చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక.
బెట్టింగ్ డబ్బులా? హలో, మొన్న బెట్టింగ్ డబ్బులా? తర్వాత ఇస్తాను.
ఎప్పుడు ఎత్తావా బాబు డబ్బులు? నాకు కావాలి అర్జెంటుగా,
లేదు లేదు, నేను తర్వాత ఇస్తాను, ఇప్పుడు ప్రజెంట్ టైట్గా ఉంది.
నాకు అర్జెంట్ కావాలి ఇప్పుడు.
లేదు తర్వాత ఇస్తాను, ఉంటా, నేను చర్చిలో ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
బెట్టింగ్ ఎందుకు వేసావు మరి? ఇవ్వనప్పుడు బెట్టింగ్ ఎందుకు వేసావు?
ఇచ్చేస్తాను, రేపు 2 రోజులు ఇచ్చేస్తాను.
నాకు అర్జెంట్ కావాలి, ఇంకోటికి ఇవ్వాలి.
లేదు అర్జెంట్ 2 డేస్లో ఎలాగైనా నీకు అడ్జస్ట్ చేసేస్తాను మళ్ళీ.
నాకు ఫోన్పే చేయి, ఇప్పుడు అర్జెంట్ కావాలి.
లేదు, అనవసరంగా తప్పు జరిగిపోయింది, ఇంకెప్పుడు బెట్టింగ్ వేయకూడదు ఇక.
ఎస్తేర్ గారు, జీవీ మాల్లో ఆఫర్లు పెట్టారంట, వెళ్దామా?
కూపన్లు ఇచ్చారండి?
కూపన్లు ఇచ్చారు కానండి, అంత డిస్కౌంట్ ఇవ్వలేదండి లాస్ట్ ఇయర్ ఇచ్చినట్టు.
అవునా? ఈసారి క్రిస్మస్ వేడుకలు కానీ కొన్ని కానుకల కింద ఇమ్మన్నారు కదా, అవి మానేసి ఆ డబ్బులతో మనం జీవి మాల్లో షాపింగ్ చేద్దామండి. ఎవరితో చెప్పకండి సంజయ్ గారు.
ఎవరితో చెప్పలేండి, ఎందుకులేండి బాబు. పాస్టర్ గారు మాత్రం అన్ని కానుకలు ఏం చేసుకుంటారు, ఆయనకి ఏం చేసుకోవాలో తెలియట్లేదు. అందుకనే దశంభాగం ఒకటి ఇస్తే చాలులేండి.
మనం అది కూడా తిన్నగెత్తే కదా.
అమ్మా ఆంటీ, అసలు మీరేంటి, మీరు ఇంక ఇంతేనా?
ఏంటయ్యా?
అయ్యగారు వచ్చారు, వాక్యం చెప్పారు, ఎంత చక్కగా చెప్పారు ఆయన. ఆయన మన గురించి ఎంతో ప్రయాసపడి ఎంతో దూరం నుంచి వాక్యం అందిస్తున్నాడు. అందిస్తున్నంటే మీరేంటి అసలు మీరు చేసే పని ఏంటి? ఆ అన్నయ్య ఏమో క్రికెట్ బెట్టింగ్ అంటాడు, ఆడేమో ఫ్రీ ఫైర్ అంటాడు, ఆ తమ్ముడు చూస్తే ఇప్పుడు సినిమాలు పోవాలంటాడు, మీరు చూస్తే ఇంకా ఇప్పుడు మీరు కార్తీక దీపం సీరియల్, మా అమ్మ చూస్తేమో పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అంటది. అసలు ఏంటి మీ మంచి పద్ధతి అసలు ఇది? మనం చర్చికి వచ్చేది ఎందుకు? వాక్యం వినడానికి, దేవుని నమ్మడానికి వచ్చాం. మీరు వాక్యం వినకుండా అసలు ఏంటి అసలు మీరు చేసే పద్ధతి ఏంటి? ఇది కరెక్ట్ కాదమ్మా. ఇప్పుడు ఆయన ఏం చెప్పారంటే వ్యాసదారుల వాళ్ళు ఉండకూడదు. మీరు ఎలా ఉంటున్నారు? ఇంటి దారేమో ఆయన వచ్చేటప్పటికేమో సర్దుకుంటున్నారు అన్నీ, ఆయన రాకముందేమో మీరు ఏవేవో చేస్తున్నారు, సీరియల్ చూస్తున్నారు, ఆడేమో సినిమాలు చూస్తున్నారు. ఆయన వచ్చేటప్పటికి మేము మీరు మార్చేసుకున్నారు, మీరు క్యారెక్టర్లు మార్చేస్తున్నారు. ఇది వ్యాసదారుల వాళ్ళు ఉండకూడదని చెప్పాడు ఆయన పాస్టర్ గారు. మీరేం చేస్తున్నారు? ఇంకా మారాలి. మార్పు రాకపోతే ఎలాగమ్మా? మార్పు రావాలి అని మీరేంటి, మీరు ఎప్పుడు చూసినా క్రికెట్ బెట్టింగ్ అయినా లోకానుసారంగా ఎంతసేపు ఉంటారు? యవనస్తులు ఎలా ఉండాలి అసలు? దేవుని చిత్తానికి లోబడాలి, దేవుని చిత్తాన్ని అనుసరించాలి. పరలోక రాజ్యం ఎవరికి చేరుతుంది? పరిశుద్ధులకే చేరుతుంది. మీరేంటి ఇలా పాపాలు చేస్తూ దేవుని నమ్మకుండా ఇంకా దేవుడికి వ్యతిరేకంగా ఇంకెన్ని రోజులు జీవిస్తారు? మారు మనసు పొందాలన్నయ్య. అంటే అందరూ కూడా ఈసారి నుండి మీరు అలా కుదరదు. ప్రార్థనకు వచ్చారంటే వాక్యం వినాలి, దేవుళ్ళు బలపడాలి.
అవును చందు, నువ్వు చెప్పిందంతా నిజమే. ఇప్పటి వరకు మేము వేషధారుల వలె జీవిస్తూ ఉన్నాము. ఇక మీదటైనా దేవుడి యందు యథార్థంగా జీవించడానికి మేము లోబడడానికి ప్రయత్నిస్తాము. మమ్మల్ని మేము మార్చుకుంటాము. నా కుటుంబమే కాదు, ఎవరైనా ఇలా ఉన్నా కూడా వారందరిని కూడా దేవుడి వైపు తిప్పి వారందరినీ కూడా దేవుడిలోకి నడిపిస్తాము. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం.
ఓకే అండి, ప్రార్థన చేద్దామండి.
మహోన్నతుడా స్తోత్రం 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 ప్రభ. ఇదిగో నా ప్రభ, ఈరోజు ఆరాధన కూడిక తండ్రి ప్రభ జయకరంగా జరిపించా ప్రభ. ఇదిగో నా ప్రభ, వ్యాసదారుల వల్ల ఉండకూడదు అన్న ప్రభావనయ్యా తండ్రి. ఈ రోజు నాడు ప్రభ ఎంతో మంది ప్రభ నీకు వ్యతిరేకంగా తండ్రి ప్రభ ఎన్నో పాప క్రియలు చేస్తున్నా ప్రభ, నీకు వ్యతిరేకంగా తండ్రి జీవిస్తున్నా ప్రభ, వారిలో ఉన్న వ్యాసధారను తీసివేయండి ప్రభ, వారిలో మారు మనసు కొలి చేయండి ప్రభ తండ్రి. ఇదే ప్రభ వారిని పరిశుద్ధిగా మార్చండి తండ్రి ప్రభ. తండ్రి ప్రభ నీ యొక్క రక్షణ భాగ్యాన్ని వారు దయచేయమని వేడుకున్నా తండ్రి. తండ్రి ప్రభ వచ్చిన వారిని ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభ. తండ్రి యేసయ్య ఈ యొక్క చిన్న స్థితి ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం.
హల్లెలూయా.
యవనస్తులు మంచి స్కిట్ చేశారు, వేషధారణ అనే స్కిట్ చేసి.